ముందుగా సంక్రాంతి నోమండి. అదే పసుపు, కుంకుమ, గురుగులు, ఇంకా నువ్వుల ముద్దలు. వీటితో పాటు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి నోము కూడా నోముకున్నారండి. ఈ నోము కోసం 13 స్టీల్ జబ్బలైనా ప్లేట్లైనా ఏవైనా తీసుకోవచ్చంట. అందులో వచ్చేసి వాసవి మాత గోత్రనామాలు ఉన్నాయి చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాంటి ఫొటోస్ పెట్టుకున్నారు. ఇవి 13 ఫోటోలు 13 ప్లేట్లలో పెట్టుకున్నారు. తర్వాత పసుపు, కుంకుమ, గాజులు, చెరుకుగడ, రేగిపండు, జీడిపండు, ఖర్జూర పండు, పుట్నాలు, బెల్లం, 2 రెడ్ కలర్ బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా పెట్టుకున్నారండి. నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక్క ప్లేట్లోకి సెట్ అయ్యేవి. ఇలాంటివి 13 ప్లేట్లు కానీ 13 జబ్బాలు కానీ పెట్టుకున్నారు. ఇది శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి మాత నోమండి. తర్వాత నోము వచ్చేసి చిత్రగుప్తుని నోము. ఈ చిత్రగుప్తుని నోము సంవత్సరం పాటు చిత్రగుప్తుని కథ చేసుకుని ఉద్యాపన చేసుకున్న వాళ్ళు మాత్రమే ఈ నోము నోముకోవాలంట. దీనికోసం ఇలాంటి అచ్చులు 13, ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఇంకా బియ్యం పిండి ప్యాకెట్స్ ఇవన్నీ కూడా 13 13 తీసుకోవాలి. ఒక్కొక్క అచ్చు పైన పసుపు, కుంకుమ, ఇంకా బియ్యం పిండి ప్యాకెట్ పెట్టి నోముకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా పెట్టుకున్నారండి. ఇది చిత్రగుప్తుని నోము. ఇది వచ్చేసి అంగరాగాల నోమండి. దీనికోసం 5 బొట్టు పెట్టెలు పెట్టుకుంటారు కదా, ఒక్కొక్క బొట్టు పెట్టెలో అన్ని బొట్టు పెట్టె సామాగ్రి అంతా పెట్టి నోముకుంటారు. ఇది వచ్చేసి సత్యనారాయణ స్వామి పీటల నోమండి. ఈ సత్యనారాయణ స్వామి పీటల నోము వాళ్ళు కథ చేసుకుని నోముకున్నారట. మనకు వీడియోలో కూడా ఉంది చూడండి. పక్కకే వాళ్ళు పెద్ద పీట పెట్టుకొని సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేశారు. చేసుకున్న తర్వాత ఇలా 13 పీటలు పెట్టుకొని నోముకున్నారు. ఆల్రెడీ సత్యనారాయణ స్వామి పీటల నోము గురించి ఒక వీడియో కూడా చేశానండి నేను. అందులో ఏమేమి ఐటమ్స్ పెట్టుకోవాలన్న విషయాన్ని ఆ వీడియోలో క్లియర్గా ఉంది. తను కూడా అన్ని అవే ఐటమ్స్ పెట్టుకుందండి. ఇలా అన్ని పీటలు పెట్టుకొని అన్ని ఐటమ్స్ ఒక్కొక్క పీట దగ్గర ఒక్కొక్క ఐటెం పెట్టుకొని నోముకున్నారు. చాటల వాయనం అండి. ఈ చాటల వాయనంలో చీర, 2 బ్లౌజ్ పీసులు, ఓడిబియ్యం, ఓడిబియ్యం సామాగ్రి పెట్టుకున్నారట. ఇంకా పుస్తే మెట్టలు. ఈ పుస్తే మెట్టలు కూడా బంగారువి చేయించి పెట్టుకున్నారటండి వరలక్ష్మి గారు. ఇలా పెట్టుకొని వాటిపైన ఇంకొక చాట మూసారు కదా. ఇలా మొత్తం 26 చాటలు కావాలండి. 26 చాటలు పెట్టి ఇంట్లోనే చాటల వాయనం కూడా నోముకున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త నోముల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. వీడియో అందరికీ అందేలాగా షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.